అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం నవంబర్ మాసం 26వ తేదీ బుధవారం రోజున kanya rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన స్థిరాస్తి వ్యవహారాలలో చికాకులు తొలగున రంగాలలో ఆనందంగా ముందుకు సాగుతారు. అధికారుల వైఖరి పట్ల మిశ్రమంగా ఉంటారు. అనారోగ్య సమస్యలు తొలగున కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి. అదృష్ట ఫలసిద్ధి ఏర్పడుతుంది. ఆరోగ్యం కుదిరిపడుతుంది. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. భూ సంబంధిత వ్యవహారాలు లాభిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. కొత్త పనులు ప్రారంభించే ముందు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొని ముందుకు సాగుతారు. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. తోటివారి సహకారం లభిస్తుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా వృత్తి ఉద్యోగాలలో శుభ ఫలితాలు అందున పట్టు వదులుకున్న పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రజ్ఞాశక్తితో అందరినీ ఆకడుతారు. ఉద్యోగంలో పరిపూర్ణ బలం ఏర్పడుతుంది. మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో ధనలాభం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఆప్తులతో సత్కాలక్షేపం చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఓర్పును కోల్పోవద్దు. విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడిన శ్రమకు తగిన ఫలితాలు సిద్ధిస్తాయి. మనశ్శాంతి లభిస్తుంది. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. అదేవిధంగా యశోవృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు సక్రమంగా పూర్తి చేస్తారు. మిత్రుల సహకారంతో లక్ష్యాలకు చేరువవుతారు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. ప్రారంభించినటువంటి పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో బంధుమిత్రులను కలుపుకుని పోవటం చాలా మంచిది. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. వివాదాలకు దూరంగా ఉంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. కొత్త పనులు ప్రారంభించే ముందు మంచి చెడులను ఆలోచించి ముందుకు సాగుతారు. అదేవిధంగా మొదలుపెట్టినటువంటి పనులు సద్భావంతో పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. తలపెట్టిన పనిలో ఒత్తిడి తగ్గుతుంది. పెద్దల సహకారం లభిస్తుంది. అధికారులతో వాగ్వాదాలకు దిగకపోవటం చాలా మంచిది. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు.
కుటుంబ సభ్యులతో అనుకున్న దాన్ని సాధిస్తారు. అధికారులతో మాత్రం అంటి ముట్టునట్టు వ్యవహరించే అవకాశం ఉంది. అదేవిధంగా మీ యొక్క రంగాలలో ఆచితూచి వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలతో ముందుకు సాగుతారు. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. వివాదాలకు దూరంగా ఉంటారు. అదేవిధంగా శుభ ఫలితాలు అందిన కొత్త పనులు ప్రారంభిస్తారు. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన సమస్యగా అనిపించినటువంటి అంశాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. బంధువులతో ఆనందాన్ని పంచుకుంటారు. అదృష్ట సిద్ధి ఏర్పడుతుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. భూ సంబంధిత వ్యవహారాలు లాభిస్తాయి. అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. కొత్త పనులు ప్రారంభించే ముందు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. అదేవిధంగా ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. శ్రమ పెరగకుండా జాగ్రత్త వహిస్తారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. ఆర్థికంగా ఎదుగుతారు. ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనటం వలన కొన్ని సమస్యలను పరిష్కరిస్తారు. మీ యొక్క రంగాలలో ఆనందంగా ముందుకు సాగుతారు. అధికారులు మీ పట్ల, మీ వైఖరుల పట్ల మిశ్రమంగా వ్యవహరించే అవకాశం ఉంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆత్మశుద్ధితో పనిచేసి విజయాలను సొంతం చేసుకుంటారు. తరచూ నిర్ణయాలు మార్చుకున్నా జాగ్రత్త వహిస్తారు. బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు. అదేవిధంగా కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి. ఆరోగ్యం అనుకూలిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో శుభ ఫలితాలు అందున మీ యొక్క ప్రజ్ఞాశక్తితో అందరినీ ఆకడతారు. గుర్తింపు లభిస్తుంది. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. మనోబలం సదా రక్షిస్తుంది. అధికారుల ప్రశంసలను కూడా ఏర్పరచుకుంటారు. మొదలుపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆత్మశక్తితో ముందుకు సాగుతారు. అదేవిధంగా కొన్ని సందర్భాలలో ఒక మెట్టు దిగి వ్యవహరించడం వలన మేలు చేకూరుతుంది. జ్ఞానం వృద్ధి చెందుతుంది. చేపట్టే పనుల్లో ఆటంకాలు తొలగున. అదేవిధంగా చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. మిత్రుల సలహాలు మేలు చేస్తాయి. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ప్రణాళికతో పనులు పూర్తి చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. అందరినీ కలుపుకుని పోవటం చాలా మంచిది. నూతన పద్ధతుల ద్వారా అభివృద్ధిని సాధిస్తారు. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. సమాజంలో నీతిని గడిస్తారు. బుద్ధిబలంతో పనిచేస్తారు. చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు.